ఇరవై నాలుగేళ్లకే గూగుల్‌లో జాబ్, కొంతకాలానికే రిటైర్‌మెంట్ ప్లాన్ చేసుకున్నాడు ఆ వ్యక్తి. మంచి కంపెనీ, మంచి ఉద్యోగం కావడంతో ఓపికన్నంతకాలం ఎక్కువ డబ్బులు సంపాదించి ఆ తర్వాత రిటైర్‌మెంట్ చేసుకోవాలని పక్కా ప్లాన్ చేసుకున్నాడు. అయితే ఆ వ్యక్తి రిటైర్‌మెంట్ వయస్సు వింటే ఆశ్చర్యపోక తప్పదు. మరి అదేంటో ఇప్పుడు చూద్దాం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Daniel George అనే ఇరవై తొమ్మిదేళ్ల వ్యక్తి ఐఐటి బాంబేలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. డానియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో స్పెషలిస్ట్. రెండు వేల పద్దెనిమిదిలో బీటెక్ పూర్తి చేశాడు. అప్పుడు డానియల్ వయసు ఇరవై నాలుగేళ్లు. అమెరికాలోని గూగుల్ సంస్థలో వేసవి ఇంటర్న్షిప్ పొందడంతో ఏడాదికి రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల జీతం ఉన్న జాబ్ డానియల్ను వరించింది. అయితే జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఇరవై నాలుగేళ్లకే తన రిటైర్మెంట్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఓపికన్నంత కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించి తర్వాత రెస్ట్ తీసుకోవాలని ప్లాన్ వేసుకున్నాడు. ఇక అప్పటి నుంచే పదవీ విరమణ ఖాతాల గురించి తెలుసుకుంటూ ఖర్చు తగ్గించడం మొదలుపెట్టాడు డానియల్. అంతేకాకుండా ముందస్తు రిటైర్మెంట్ కోసం Google, Apple, Amazon, Nvidia, Tesla వంటి స్టాక్లలో ఆయన పెట్టుబడులు పెట్టారు. దానికి తోడు డబ్బులు పొదుపు ఎలా చేయాలి అన్న విషయాలను కూడా నేర్చుకున్నాడు. తన ఆదాయంలో పది శాతం తక్కువ శాతం రోజువారీ ఖర్చులకు ఉపయోగించేవాడు. ఇక గూగుల్‌లో పనిచేస్తున్న సమయంలో అక్కడే భోజనం చేసేవాడినని డానియల్ తెలిపాడు. ఆఫీసుకు కూడా నడిచి వెళ్లడం, అద్దె ఎక్కువగా ఉండడంతో సిలికాన్ వ్యాలీ నుంచి దూరంగా వెళ్లి తన స్నేహితులతో కలిసి అపార్ట్మెంట్ను షేర్ చేసుకుంటున్నట్లు తెలిపాడు. అయితే క్వాలిటీ లైఫ్ లీడ్ చేయటంలో మాత్రం ఎప్పుడూ రాజీ పడలేదంటూ డానియల్ తన లైఫ్ గురించిన పాఠాలు చెప్పుకొచ్చారు.